హాయ్ ఫ్రెండ్స్, హోలీ పండుగను దేశవ్యాప్తంగా ప్రజలు ఎంతో ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ ఏడాది మార్చి ఇరవై ఐదవ తేదీన హోలీ పండుగ వస్తోంది. హోలీ వేళ కొన్ని వాస్తుపరమైన పరిహారాలు పాటిస్తే ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఆ పరిహారాలు ఏంటో ఈ కథలో తెలుసుకుందాం. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని చిందరవందరంగా ఉంచకూడదు. సానుకూల శక్తి ప్రవహించేలా ఇంట్లోని స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. తద్వారా సమస్యలన్నీ క్రమంగా తొలగిపోతాయి. పాత వాటిని పడేసి కొత్త వాటిని తెచ్చుకోవాలి. పాతగా ఉపయోగించిన వస్తువులు, ముఖ్యంగా పాదరక్షలను ఇంట్లో ఉంచుకోవడం వాస్తు ప్రకారం ఆర్థిక శ్రేయస్సుకు ఆటంకం కలిగిస్తుంది. హోలీకి ముందు విరిగిన, ఉపయోగించని పాదరక్షలు, వస్తువులను పడేయండి. తులసి మొక్కను నాటండి. పవిత్రమైన తులసి మొక్క ఇంట్లోకి శాంతి, శ్రేయస్సును తీసుకొస్తుందని విశ్వాసం. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం హోలీ పండుగకు ముందు తులసి మొక్కను ఏర్పాటు చేయాలి. పాత దుస్తులు దానం చేయాలి. మీ వద్ద ఏవైనా పాత దుస్తులు ఉన్నట్లయితే అవసరమైన వారికి దానం చేయడం ఉత్తమం. వాస్తు ప్రకారం ఇది మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా దాచిన రంగులను ఉపయోగించొద్దు. కొంతమంది గత ఏడాది కానీ అంతకు ముందు కానీ దాచిన రంగులను హోలీ పండుగ వేళ ఉపయోగిస్తారు. కానీ అలా చేయొద్దని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇది చర్మానికి హాని తలపెట్టడమే కాకుండా స్తబ్దత శక్తిని కలిగిస్తుంది. సురక్షితమైన, ఉత్సాహభరితమైన సెలబ్రేషన్స్ కోసం తాజా రంగులను వినియోగించడం ఉత్తమం. విరిగిన వస్తువులను పడేయండి. విరిగిన గాజులు, చిత్రాలు, విగ్రహాలు వాస్తు ప్రకారం అశుభమైనవిగా పేర్కొంటారు. హోలీకి ముందు వీటిని పడేయడం ఉత్తమం. విరిగిన ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా పడేయడం ఉత్తమం. ఈ సింపుల్ వాస్తు చిట్కాలను అనుసరించడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. తద్వారా మీ లైఫ్ హ్యాపీగా ముందుకు సాగుతుందని చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.